ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రవ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం పుష్యమాసం ఇది ప్రవేశించడం జరిగింది. ముప్పై ఒకటవ తారీఖు నుంచి మనకి పుష్యమాసం ప్రారంభమైంది. అయితే ఈ పుష్యమాసం పుష్యమీ నక్షత్రం, ఈ పుష్యమీ నక్షత్రం ఎవరు జన్మించారు అని మనం తెలుసుకుంటే శని భగవానుడు జన్మించాడు. ఆయన శనీశ్వరుడు. ఒక శని భగవానుడికే ఈశ్వరుడు, శని ప్లస్ ఈశ్వరుడు శనీశ్వరుడు అని ఉంది, అంటే కర్మదాత. కాబట్టి ఈ పుష్యమి మాసంలో శనీశ్వరుని మనం ఏ విధంగా మనం పూజించినట్లయితే, ఏ విధంగా వారిని సేవించుకున్నట్లయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయో మన ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలించుకుందాం. ఈ పుష్యమాసం గురించి తెలుసుకుందాం. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమి మాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అని అర్థం. ఈ పుష్యమాసం శీతాకాలం, అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఆధ్యాత్మికంగా జపాలు, తపాలు, ధ్యాన పారాయణం చేసుకోవడానికి చాలా మంచి మాసం ఈ పుష్యమాసం. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులు అయ్యే పుణ్యమాసం కూడా ఈ పుష్యమాసంగా మనం చెప్పుకోవచ్చు. అయితే పుష్య పౌర్ణమి వేదాధ్యాయానికి చాలా ఇష్టమైనదిగా చెప్పడం జరిగింది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోవడానికి అనువైన సమయం కూడా అని శాస్త్రం మనకి చెప్పడం జరుగుతుంది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజ మాసం, శివునికి కార్తీక మాసం, అలాగే పుష్యమాసం శనేశ్వరుడికి పరమ ప్రీతికరం, చాలా ఇష్టమైన. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్పీ నక్షత్రంలో జన్మించడం జరిగింది. ఈ నెలంతా శనేశ్వరుని పూజించే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని మనకి శాస్త్రం మనకి చెప్పడం జరుగుతుంది. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుని భక్తితో ప్రార్థించటం జరుగుతుంది. పౌర్ణమి నాడు శనేశ్వరుడికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానం చేసినట్లయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. అలాగే ఆయనకి ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా మనం తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఎందుకంటే దీని వెనక శాస్త్రీయ కోణం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే మనిషి శరీరంలో వేడిని పెంచడానికి ఈ బెల్లం, నువ్వులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ శని ధర్మ దర్శి, న్యాయం, సత్యం, ధర్మాలకు ఎత్తి చూపించేవాడు, సర్వ ప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు. కాబట్టి ఈ నెలలో నువ్వులు సేవించి నియమ నిష్టలతో ఒకటి ఈ శనీశ్వరుని అనుగ్రహం మనం సంపాదించుకున్నట్లయితే ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా గరుడ పురాణంలో నాభిస్థానం శనిస్థానంగా చెప్పబడింది. ఎప్పుడైతే శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత శని ప్రభావమే కారణమని మనం గ్రహించాలి. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధే నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజించినట్లయితే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం మనకి. అదేవిధంగా అలాగే సోమవారంలో శివుణ్ణి మారాడి దళాలతోటి, అదేవిధంగా సూర్యుడిని జిల్లేటి పూలతోటి అర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ శుక్లపక్ష షష్ఠి రోజున సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకోవటం మనం చూస్తున్నాము. ఎవరు? తమిళనాడులో. ఎందుకంటే మనం మార్గశిర శుద్ధ షష్ఠి రోజు మనం సుబ్రహ్మణ్య షష్ఠి ఏ విధంగా అయితే మనం జరుపుకుంటామో తమిళనాడులో ఈ షష్ఠి రోజున, ఈ పుష్యమాసం షష్ఠి రోజున వారు సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకోవటం మనకు తెలుసు. అదేవిధంగా ఈ శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున పితృదేవతలను ఆరాధించటం జరుగుతుంది. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశిని అని కూడా పిలవటం జరుగుతుంది. ఈ పుత్ర ఏకాదశిని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని విశ్వాసం. అదేవిధంగా ఈ పుష్యమాసంలో వస్త్రదానం చేసినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే చలికి బాధపడే వారికి వస్త్రదానం చేసినట్లయితే మనం ఎంతో దానం చేసిన ఫలితం వస్తుందని మనకి శాస్త్రం చెబుతుంది. పుష్యమాసంలో వచ్చే పెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండగ భోగి. చీకటితోనే లేచి మనం చలిమంటలను, చీకట్లను పార ద్రోల్తాము. దక్షిణాయనానికి ధనుర్మాసానికి ఆఖరు రోజు ఈ రోజు అనమాట. భోగినాడు వైష్ణవాలయంలో గోదా రంగనాథుల కళ్యాణాన్ని మనం కన్నుల పండగ మనం జరుపుకోవటం. మర్నాడు సూర్యుడు మకర సంక్రాంతి రాశిలోకి మనం ప్రవేశించే దినమే మకర సంక్రాంతి అని మనం జరుపుకోవటం మనం చూస్తున్నాం. ఆ రోజు నుండి భక్తులంతా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఉత్తరాయణంలో మనం రాత్రిపూట భోజనం అంటే ఈ రవి మకర సంక్రాంతిలోకి ప్రవేశించే రోజున, సంక్రమణ రోజున సాయంత్రం పూట అంటే రాత్రిపూట భోజనం చేయకూడదని మనకి పురాణాలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి ఆ రోజు ఆ మకర సంక్రాంతి రోజున మనం భోజనం చేయకుండా ఉంటే చాలా మంచిది. సంక్రాంతి నాడు శివుణ్ణి ఆవు నెత్తితోనే నువ్వులతోనే అభిషేకిస్తే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, డబ్బుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని మనకి శాస్త్రం తెలుపుతుంది. సకల భోగభాగ్యాలు రావటం జరుగుతుందని మనకి శాస్త్రం తెలుపుతుంది. సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగ చేస్తారు. ఆ రోజు ధాన్య రాశులకు, వ్యవసాయంలో సహకరించే పశువులకు లక్ష్మీ స్వరూపంగా భావించి వాటిని అలంకరించి పూజించటం జరుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పుడు కూడా ఈ పుష్య బహుళ ఏకాదశిని, విమల ఏకాదశిని, సఫల ఏకాదశిని, షష్ఠి ఏకాదశిని, కళ్యాణ ఏకాదశిని అని కూడా పిలవటం మనం చూస్తున్నాము. ఈ సున్నిపిండితో ఒంటిని రుద్దుకొని నువ్వులు కలిపిన నీటిలో స్నానం చేయటం, నువ్వుల్ని ఆహారంలో భాగం చేసుకోవటం, మంచినీటితోనూ నువ్వులు కలుపుకుని తాగటం, తిలదానం చేయటం ఈ ఏకాదశి రోజు చేయటం జరుగుతుంది. ఈ మాసంలో ఆఖరి రోజున అమావాస్య రోజున చోలంగి అమావాస్య అని పిలవటం జరుగుతుంది. కాబట్టి ఆ రోజున అమావాస్య రోజున మన స్నానాలు అన్ని చేసి దైవ దర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయని, అదేవిధంగా పితృతర్పణాలు ఆబ్దికాలు ఏమైనా ఉంటే వారి పేరుతో అన్నదానాలు చేసినట్లయితే, పేదవారికి అన్నదానాలు చేసినట్లయితే మనకి ఆ పితృదేవతల అనుగ్రహం లభిస్తుందని మనకి శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఈ పుష్యమాసంలో సూర్యోదయ సమయాన ప్రసరించే సూర్యకాంతి అద్భుతంగా ఉంటుంది. చెప్పలేనంత కాంతిని దర్శనం చేయించే ఈ పుష్యమాసానికి ఉత్తరాయణం పుణ్యకాలంలో సూర్యుడు దక్షిణం నుండి ఉత్తర దిశగా ప్రయాణం చేయటం జరుగుతుంది. కాబట్టి ఊర్ధ్వముఖంగా ప్రయాణం అని చెప్పడం జరుగుతుంది. మనలోని ప్రాణశక్తి బలాన్ని కూర్చుకునే సమయం సూర్యకిరణాలు యందు ఒక ప్రత్యేకమైన కాంతి ఉంటుంది. కాబట్టి ఈ ఉత్తరాయణానికి ముందు దీన్ని మనం బ్రహ్మీ ముహూర్తం కూడా అంటాం, అంటే బ్రహ్మ కాలం సమయం అని కూడా అంటాం. కాబట్టి ఈ పుష్యమాసంలో మనం కావలసినంత మనకి ఉన్నటువంటి సమస్యలు కానీ ఏమైనా ఉంటే మన ఈ శనేశ్వరుడికి చేసుకోవటం వల్ల మనకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.